కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
నల్గొండ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. మొన్నటి వరకు ఉన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేద్దామని అనేక మంది అనేక విధాలుగా ఆశించినప్పటికీ టికెట్లు వారి చేజారిపోయాయి. కొంతమందికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తర్వాత వచ్చే ఎన్నికల్లో మంచి అవకాశాలు ఇస్తాం, కొంతమందిని ఎమ్మెల్సీలు చేస్తాం, కొంతమంది కార్పొరేషన్లు ఇస్తాం, మరికొంతమందిని లోక్సభ అభ్యర్థులుగా నిలబెడతామని అనేక హామీలు ఇచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అనూహ్యంగా ఏర్పడటం, ఇక్కడున్న ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఇద్దరు కీలక నేతలు మంత్రులు అవ్వటం, ఇక ఇక్కడ ఉన్న నాయకుల్లో ఆశలు మళ్ళా రేకెత్తించినాయి. కొంతమందిలో గుబులు మొదలైంది. అధిష్టానం తమకిచ్చిన మాట ప్రకారం టికెట్లు వస్తాయా రావా, పదవులు వస్తాయా అనే అనుమానం కొందరిదైతే, అసలు మా ప్రభుత్వం వస్తుందా రాదా, మేము సర్వైవ్ అవుతామా కామా అనుకున్న నాయకులు ఈరోజు పదవుల కోసం పాకులాడుతున్న పరిస్థితి. సో తాజాగా నల్గొండ పార్లమెంటు స్థానానికి కూడా ఇదే తరహా సంఘటన ఎదురవుతుంది. సో నల్గొండ పార్లమెంటు స్థానానికి లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ గత ఎన్నికల్లో సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న పటేల్ రమేష్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇవ్వకుండా అక్కడ ఆ సీనియర్ నేత మాజీ మంత్రి రామరెడ్డి దామోదర్ రెడ్డికి టికెట్ కేటాయించింది. సో అప్పుడు ఆయన కన్నీటి పర్యంతమయ్యి కుటుంబ సభ్యులతోటి అభిమానులతోటి పార్టీ మారుదామనే ఆలోచన చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పటేల్ రమేష్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేసింది. సో ఆయనకు లోక్సభ స్థానాన్ని కేటాయిస్తామని కూడా ఒక లిఖితపూర్వకంగా హామీ కూడా ఇచ్చారు. కానీ ప్రస్తుతం నల్గొండ పార్లమెంటు స్థానానికి, అంటే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు కావడం, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న 12 స్థానాల్లో ఒక్క సూర్యాపేట మినహాయిస్తే మిగతా 11 స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఘన విజయం, మామూలు విజయం కాదు, భారీ మెజారిటీతోటి నాయకులంతా గెలవడం. ఇక రాబో ఎన్నికల్లో అంటే లోక్సభ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, సాధారణ ఎన్నికలు ముగిసిన స్వల్ప కాలంలోనే లోక్సభ ఎన్నికలు రావడంతో ఇక్కడ ఎవరు పోటీ చేసినా